చిన్న రోట్లోనే నువ్వుల్ని దంచి నువ్వుల్లో నుంచి పప్పుని తీసామండి. పప్పు తెల్లగా బాగా వచ్చింది. నేను కూడా మొదటిసారే దంచుతున్నాను, మీకు చూపిద్దాం నువ్వుల్లోంచి నువ్వు పప్పు ఎలా తీస్తారో అనిపించింది, అందుకని రికార్డ్ చేశాను. నువ్వులు నలిగిపోయేలాగా కాకుండా నీళ్ళేసి జారేలాగా తొక్కాలి, మరి గట్టి పోటు కాకుండా. పచ్చడి బండతోనే దంచాము, ఏం రోకలు కాదు. రోలు కూడా చాలా చిన్నది. నీళ్లు వేసి కొంచెం జారేలాగా దంచితే పై తోలంతా ఊడొస్తుంది. ఊడొచ్చిన తర్వాత వాటిని గోతంలో పోసి ఇలా నలుపుతూ ఉంటే పైన పొట్టు ఊడొస్తుందట. కాకపోతే నా దగ్గర గోతం లేక శుభ్రంగా కడిగాను. జారేలాగా దంచుకోవాలండి. తోలంతా ఊడుతుంది, మనకు కనిపిస్తుంది తోలు ఊడేది. ఊడింది అయిపోయింది అనుకున్నప్పుడు తీసేసుకోవాలి. మధ్య మధ్యలో నీళ్ళు కూడా తక్కువ అవుతాయి, కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఉండాలి. నీళ్ళు వేసుకొని తొక్కుకుంటూ ఉండాలి. తొక్కటం అయిపోయిన తర్వాత గిన్నెలోకి తోడేసుకుని నీళ్ళతోటి 2-3 వంపులు ఉంచాను. అయినా పెద్దగా పొట్టేమీ పోలేదు.
కొవ్వొత్తి పెట్టుకున్నాను.
ఇక అయినా కూడా గుడ్డలో వేసి పిండేసాము. ఇది ఒక పద్ధతి. పిండి ఎండేసుకున్నాం. పిండకుండానే ఎండేస్తారు, ఎండేసి రుద్ది శుభ్రం చేస్తారంట.
అందుకని కొంత మాత్రం కడగకుండానే ఎండబెట్టాము. ఇది ఎలా వచ్చిందో అది ఎలా వచ్చిందో మీకు రెండింటికి డిఫరెన్స్ చూపిస్తాను. పాతకాలం రోజుల్లో గోతంలో వేసి రుద్ది శుభ్రం చేసేవాళ్ళంట. ఏదో ఒక్కటం గోతం అనే దాంట్లో. ఆ గోతాలు అవన్నీ నా దగ్గర ఏమి లేవు కాబట్టి కాటన్ చీరలో ఆరబెట్టాను. ఓ 4 గంటలు అలా నానబెడితే ఎండిపోయాయి. తడిసినవి కొద్దిగా లేటుగా ఎండినాయి, తడవకుండా ఎండపెట్టినవి తొందరగా ఎండిపోయాయి. అవి ఒక 2-3 గంటల కంటే ఎక్కువ పట్టలేదు. ఇవి మాత్రం 4-5 గంటలు పట్టాయి. ఎండిన తర్వాత శుభ్రంగా చెరిగాము వాటిని. ఇవేమో కడగనివి, డైరెక్ట్గా ఎండబోసాను ఇవి. అలా రుద్దేవాళ్ళట గోతంతో. ప్రయత్నం చేశాను కానీ కాటన్ చీరతోటి ఏమీ రాలేదు. అందుకని ఎండ తిప్పాను, ఆరదీశాను.
అయిపోయిందిలే తెరవటం.
ఇవి కడిగినవి కొంచెం తెల్లగా వచ్చాయి. వీటిని చెరిగేసాము, పొట్టంతా కిందకు వచ్చేసింది. ఇవి ఎండాయి. వీటినేమో చేతులతోటి రుద్దాను. రుద్ది వీటి పొట్టును కూడా చెరిగాము.
రెండిటికి డిఫరెన్స్ చూసినప్పుడు కడిగినవి కొంచెం తెల్లగా ఉన్నాయి. వీటిల్లో కనిపిస్తున్న వాటిల్లో నలుపేమో నేను సరిగా తొక్కలేదు, అన్నీ ఊడిపోయాయి అనుకున్నాను, కానీ కొన్నిటికి ఊడలేదు. ఇది నా లోపమే, ఊడిపోయాను అనుకుని నేను తొక్కలేదు. రెండు పక్క పక్కన పెట్టి చూస్తే కడిగినవి కొంచెం తెల్లగా ఉన్నాయి.